అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. గత నెల ఇరవై నాలుగో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి పదకొండు నలభై మూడు నిమిషాలకు ప్రవీణ్ పగడాల గారు ప్రమాదవశాత్తు మరణించాడా లేకుంటే ఎవరైనా హత్య చేశారా అనే విషయాల గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. గత పన్నెండు రోజుల నుండి ఇదే విషయం మీద సోషల్ మీడియా నందు ప్రతిరోజు వీడియోలు రావడం జరుగుతుందండి. ఎందుకంటే వీటిని అనుమానాస్పద మృతిగా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదామన్న ఉద్దేశంతో గత పన్నెండు రోజుల నుంచి వీడియోలు తీయడం ఆపడం జరిగిందండి. కానీ చూస్తుంటే ఇది ప్రమాదమా లేకపోతే హత్య అని చూస్తే ఖచ్చితంగా ఇది హత్య లెక్కనే అనిపిస్తుందండి. దానికి ఎన్నో రీజన్స్ ఉన్నాయి. ఎంతోమంది పాస్టర్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎంతోమంది పాస్టర్లు విశ్వాసులు అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని చూసిన పాస్టర్లు చెప్పిన విషయాలన్నింటినీ పరిగణలోనికి తీసుకుంటే అది దాదాపు హత్య చేసి అక్కడ ఉంచినట్టే అర్థమవుతుందండి. కాకపోతే ఎవరు చంపారు అనే దానికి మనం ఎవరి మీద నిందలేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. ఎందుకు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని చంపారని చెప్పి మనం ఆలోచించగలిగేది ఉంటే ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో దాదాపు కొన్ని లక్షల మంది పాస్టర్లు ఉండగా ప్రవీణ్ పగడాల గారినే ఎందుకు పకడం పకడ్బందీగా ప్లాన్ చేసి చంపారో మనం ఆలోచించాలండి. ఎందుకు చంపారు? ఇలాంటి సంఘటనలు ఇంకోసారి జరగకుండా మనం ఏం చేయాలో చూడగలిగేది ఉంటే ఎంతోమంది పాస్టర్లు ఏమంటున్నారంటే అతడు ఒంటరిగా వెళ్ళడమే తప్పు అంటున్నారు. కాదండి, ఒంటరిగా వెళ్ళినా గుంపుగా వెళ్ళినా అది కాదండి రీజన్. దానికి సంబంధించిన రీజన్ ఏంది, ఎందుకు అతన్ని పగపట్టి చంపారో ఈరోజు మనం జాగ్రత్తగా ఆలోచిస్తామండి. అందుకే నా తమ్ముళ్ళు ఏం పెట్టానంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది హత్య ప్రమాదమా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాస్టర్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పాస్టర్లందరికీ హిందువుల ముస్లింల దేవుళ్ళను, హిందువులు ఆరాధించే ముస్లింలు ఆరాధించే దేవుళ్ళని కానీ వాళ్ళ దైవ గ్రంథాలను కానీ అవమానించద్దు ప్లీజ్, దయచేసి ఎవరు కూడా అవమానించద్దు అని చెప్పి తమ్ముళ్ళు పెట్టి మాట్లాడడం జరుగుతుందండి. ఎందుకంటే అంత కోపం ప్రవీణ్ పగడాలంటే, ఎందుకు అతన్ని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అని మనం ఆలోచించగలిగేది ఉంటే మరణానికి మూడు కారణాలు ఉంటాయండి. ఎవరినైనా చంపాలంటే, ఒక మనిషిని హత్య చేయాలంటే మూడు ముఖ్యమైన కారణాలు ఉంటాయండి. అవి ఏంటో మనం ఆలోచించగలిగేది అంటే ఒకటి నెంబర్ వన్ ఆర్థిక లావాదేవీలు అండి. ఆర్థిక లావాదేవీలు డబ్బు కొరకు ఎక్కువ మర్డర్లు జరుగుతాయండి. రెండోది అక్రమ సంబంధాల గురించి ఎక్కువ మర్డర్లు జరుగుతాయండి. మూడోది తాగిన మైకంలో క్షణికావేశంతో పగలు పెట్టుకొని చంపుకోవడం జరుగుతుందండి. ఈ మూడే రీజన్లు ఎక్కువ ఉంటాయండి. మరి ఈ మూడు రీజన్లను దాటేసి ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు పగబట్టి చంపారో మనం ఆలోచించాలండి. లక్షల మంది పాస్టర్లు ఉన్న ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ప్రవీణ్ పగడాల గారినే ఎందుకు పగబట్టి చంపారో మనం జాగ్రత్తగా ఆలోచించాలండి. ముస్లిం సోదరుల మీద ఎంతోమంది ముస్లిం సోదరులు చంపారంటున్నారండి. మనకు తెలియనప్పుడు, అది ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు ఉన్నప్పుడు, వాటి మీద ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు మనం ఎవరి మీద కూడా అబండాలు వేయడం కరెక్ట్ కాదండి. ఇంకొందరు ఏమంటున్నారంటే హిందూ సోదరులు చంపారని చెప్పడం జరుగుతుంది. ఈ ముస్లింలకు కానీ హిందువులకు కానీ ప్రవీణ్ పగడాల గారిని చంపాల్సిన అవసరం ఏమొచ్చిందో మనం ఆలోచించగలిగేది ఉంటే, ప్రవీణ్ పగడాల గారు ముస్లింలు ఆరాధించే అల్లాను కానీ, వాళ్ళ ఖురాన్ గ్రంథాన్ని కానీ, మొహమ్మద్ ప్రవక్తను కానీ ముస్లిం స్త్రీలను అవమానపరిచే విధంగా మాట్లాడిన అనేక వీడియోలు ఉన్నాయండి. ఎందుకంటే అతడు చనిపోయి పరదేశులు ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి, అతని తల్లి గారికి, అతని భార్యకు, వాళ్ళ ఇద్దరు పాపలకు, వాళ్ళ ఆ తమ్మునికి కానీ, వాళ్ళ బంధువులందరికీ, అతని శ్రేయోభిలాషులకు, అతను అతని శ్రేయసులందరికీ దేవుడు సమాధానాన్ని ఇవ్వాలని, వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రవీణ్ పగడాల గారు ఎవరు ఇప్పుడు నేను అతన్ని ముఖాముఖి ఎప్పుడు చూడలేదు, అతనితో ఎప్పుడు నేను మాట్లాడలేదండి. అతని వీడియోలు సోషల్ మీడియాలో చూసి ఆ మాటలను బట్టి నేను మాట్లాడడం జరుగుతుంది తప్పించి అతని మీద నాకు ఎలాంటి ద్వేషం లేదండి. ఎందుకంటే దేవుని గురించి చెప్పిన ఒక ఉన్నతమైన వ్యక్తి అండి. అతను కాకపోతే చేసిన పొరపాటు ఏందో ఈరోజు మనం ఆలోచిద్దామండి. అతని మంచి అందరికీ తెలుసు, అతని చెడు కూడా ఒకసారి మనం చూడగలిగేది ఉంటే ముస్లింల గ్రంథాల జోలికి, వాళ్ళ దేవుళ్ళ జోలికి, వాళ్ళ ప్రవక్త జోలికి, ముస్లిం స్త్రీల జోలికి వెళ్ళాల్సిన అవసరం ప్రవీణ్ పగడాల గారికి లేదండి. ఎందుకు వెళ్ళాలండి మనం వాళ్ళ జోలికి? మనం వెళ్ళాల్సిన అవసరం మనకు లేదు కదా. అందుకేనండి ప్రవీణ్ పగడాల గారే స్వయాన వాళ్ళందరికీ క్షమాపణ కోరడం జరిగింది. ఎందుకు క్షమించమని అడిగిండండి ప్రవీణ్ పగడాల గారు? ఎందుకు క్షమించమని అడిగిందంటే వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడిండు కాబట్టే వాళ్ళని క్షమాపణ కోరడం జరిగింది. ఆ షఫీ అనే బ్రదర్ నేను చంపుతా, నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పిండు. ఇతడు క్షమించమని అడగగానే అతడు క్షమించిన అన్నారు. అది దేవునికి తెలుసు అని మనకు తెలియదు. రెండోది ఆలోచించి అంటే హిందూ సోదరులు ఇప్పటికి కూడా చాలామంది చాలామంది మంచోళ్ళు ఉన్నారండి హిందువులు, అందరూ అనరండి. కొందరు దుర్మార్గపైన హిందువులు చనిపోయినాక కూడా ప్రవీణ్ పగడాల గారిని అనేక విధాలుగా అవమానపరుస్తున్నారండి. ఎందుకు వాళ్ళంతా కరుడు కట్టినట్టు అయిందంటే మనం జాగ్రత్తగా ఆలోచించాలండి. ఎందుకు వాళ్ళంత భయంకరంగా చనిపోయిన వ్యక్తిని కూడా అవమానపరుస్తున్నారంటే ప్రవీణ్ పగడాల గారు సనాతన గ్రంథాల గురించి, వాళ్ళ యొక్క వాళ్ళ ఇతర గ్రంథాల గురించి, భగవద్గీత కానీ రామాయణం కానీ, లేకుంటే వాళ్ళ రాముల వారి గురించి కానీ, సీతమ్మ తల్లి గురించి కానీ, వాళ్ళ ఇతర దేవి దేవతల గురించి కానీ అవమానపరుచుకుంటూ అనేక వీడియోలు తీయడం జరిగిందండి. నాకు అక్కడ అనేక వీడియోలు ఉన్నాయి కానీ ఆ చనిపోయిన వ్యక్తి ఆ వీడియోలని చూపించడం నాకు ఇష్టం లేదండి.
అందుకే వాళ్ళంతా కరుడు కట్టిన ఉగ్రవాదులు లెక్క చనిపోయిన వ్యక్తిని కూడా అవమానపరచడం జరుగుతుంది. మనం అందరం ఆలోచించాలండి. బైబిల్ గ్రంథం ఎక్కడైనా, బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథం ఎప్పుడైనా ఎక్కడైనా ఇతర దేవుళ్ళ గురించి, ఇతర దేవతల గురించి, వాళ్ళ వాళ్ళ గ్రంథాల గురించి బైబిల్ గ్రంథం ఎప్పుడన్నా మాట్లాడమని చెప్పిందా అండి, అవమానపరచమని చెప్పిందా అని మనం చూడగలిగేది ఉంటే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం చూడగలిగేది ఉంటే, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, తన భక్తుడైన యోహాను గారి యోహాను గారితోటి దేవుడు రాయించిన మాటలండి. ఏమంటున్నాడు? ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విని ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, స్పెషల్గా క్రొత్త నిబంధన అండి. ఏమని చెప్తున్నాడు? ఎవడైనాను వీటితో మరి ఏదైనాను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వారికి వానికి కలుగజేయును అంటాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటిదంటే అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథంతో ఏ ఇతర గ్రంథాలను కలపద్దు, ఏ గ్రంథాలను చల్లి దీన్ని చల్లి ఏది తీయద్దంటాడని. ఏమంటున్నాడు? ఎవడైనాను వీటితో మరి ఏదైనాను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వారికి కలుగజేయును అంటున్నాడు. అంటే ఇక్కడ కలపద్దంటే చాలామంది మతోన్మాదులు అడిగే ప్రశ్న ఏంటంటే, మామూలుగా అందరి దగ్గర ఉండేది అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథం అయితే రోమన్ క్యాథలిక్ వారి దగ్గర డెబ్బై మూడు పుస్తకాలు కలిగిన గ్రంథం ఉంటుంది కదా, మీ దాంట్లోనే దాదాపు ఒక ఆరో ఏడో పుస్తకాలు ఎక్కువనే అని చెప్తున్నారండి. కాకపోతే దేవుడు మాట్లాడింది క్రొత్త నిబంధన గ్రంథం అండి. ప్రపంచంలో ఎక్కడ ఉన్న ఇరవై ఏడు పుస్తకాలు కలిగిన రెండు వందల అరవై అధ్యాయాలు కలిగిన గ్రంథం అండి బైబిల్, క్రొత్త నిబంధన గ్రంథం. ఈ గ్రంథంతో దీంట్లో ఏమి కలపద్దని చెప్తున్నాడు, దీని తర్వాత ఏం కలపద్దు అంటున్నాడు, దీనిలోకి ఏం తీయద్దు అంటున్నాడు. మరి మనకు భగవద్గీత గురించి మనకెందుకు, వేదాల గురించి మనకెందుకు, ఖురాన్ గురించి మనకెందుకండి? బైబిల్ తోటి ఏది కలపద్దు ఏది తీయద్దు అంటే మన సహోదరుడు పాస్టర్ పగడాల గారు అనవసరంగా ఇతర గ్రంథాల దగ్గరికి వెళ్ళి తన ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నాడని చెప్పి నా అభిప్రాయం అండి. ఎందుకంటే దేవుడు పెట్టిన ఆ బరిలోనే ఉండాలండి. ఆ దేవుడు పెట్టిన తన కాపుదల లోపల ఉండే మనం మాట్లాడాలి తప్పించి దానికి బయటికి వెళ్ళి మాట్లాడద్దండి. దేవుడు ఏది మాట్లాడమన్నాడో అదే మాట్లాడాలి. దాన్ని దాటేసి మాట్లాడితే దేవుడు దాన్ని మాట్లాడద్దని చెప్పినప్పుడు మనం మాట్లాడడం న్యాయం కాదని నా అభిప్రాయం అండి. కాగా ఇంకోటి ఏమన్నా అంటే రోమీయులకు రాసిన పత్రిక పది పదిహేడులో చూడగలిగేది ఉంటే, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం చూడగలిగేది ఉంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, కాగా వినుట వలన విశ్వాసము కలుగును అట, వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును. వినుట వలన విశ్వాసం కలుగుతాట. వినుట నాట క్రీస్తును గూర్చిన మాట కేవలం బైబిల్లో ఉన్న మాటల వల్లనే ఏం కావాలండి, విశ్వాసం అనేది కలగాలి. వినుట వలన విశ్వాసం కలుగునట, వినుట నాట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును. ఆ క్రీస్తును గురించిన మాటలు కలిగిన ఏకైక గ్రంథం బైబిల్ అండి. ఈ బైబిల్ గ్రంథాన్ని దాటి మనం ఏ గ్రంథం జోలికి వెళ్ళకూడదండి. ఎవరి మనోభావాలు గాయపరచకూడదు.
ఎందుకంటే మత్తయి సువార్త ఐదు పదమూడు చూడగలిగేది అంటే, మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారంటున్నాడు దేవుడు. మీరు లోకానికి వెలుగంటున్నాడు. మనమటి లోకానికి ఉప్పు అంటున్నాడు. మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మనం ఎవరమాట అండి? మన మాట ఈ లోకానికి ఏమంటున్నాడు? మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారంటున్నాడు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళకూడదండి. ఒక వచనం చూడగలిగితే కొలసీలకు నాలుగు ఆరు చూడగలిగి ఉంటే, ప్రతి మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలనో, ప్రతి మనుష్యుని కాట ఏలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మన మాటలాట ఎప్పటికి ఏ విధంగా ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడండి. ఉప్పు వేసినట్లాట ఎల్లప్పుడూ రుచి కల రుచి కలదిగాను ఉండాలట. క్రైస్తవుని యొక్క బోధకుల, క్రీస్తును బోధించే ప్రతి ఒక్క క్రైస్తవ బోధకుల మాటలాట ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలి. నువ్వెంత ఎంత ఎంత ఉన్నతమైన వంట చేసినా కానీ దాంట్లో ఉప్పు లేకుండా దేనికి పనికిరాదండి. అదేవిధంగా క్రైస్తవులను దేవుడితో పోల్చున్నాడు. ఈ లోకంలో ఎంతమంది ఉన్నతులు ఉన్నా కానీ వాళ్ళందరిలో ఉన్నతుడు ఎవరాటంటే క్రైస్తవుడు అని చెప్పి దేవుడు చెప్పడం జరుగుతుందండి. దేవుడు రాయించిన మాటలండి ఇవన్నీ. మీరు ఈ లోకానికి వెలుగంటున్నాడు, మీరు ఈ లోకానికి ఉప్పు అంటున్నాడు. మన మాటలాట ఎట్లుండాలి? ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరముగాను కృపాసహితంగాను ఉండనీడంటున్నాడు. దేవుడు చెప్పిన అరవై ఆరు పుస్తకాల మాటలను దాటి మనం ఎక్కడికి బయటికి వెళ్ళకూడదండి. వెళ్ళాలంటే మనకే ప్రమాదం. నేను తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క పాస్టర్లకు రిక్వెస్ట్ చేసి వాళ్ళకు ప్రేమపూర్వకంగా చెప్పే ఒకటే ఒక విజ్ఞాపం అండి. దయచేసి ఎవరు కూడా ఖురాన్ గ్రంథం గురించి మాట్లాడద్దు, హిందూ సోదరుల గ్రంథాల గురించి వాళ్ళని అవమానపరిచే విధంగా ఎవరు మాట్లాడద్దని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా నేను కోరుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ దుర్మార్గులు అందరూ ఏం చేస్తున్నారంటే, మనం ఒకటి మాట్లాడితే వాళ్ళు మంద మాట్లాడతారండి. మనం అవకాశం ఇవ్వద్దండి ఎవరికి. మనం ఎందుకు అనాలి, ఎందుకు అనిపించుకోవాలి? మనమే ఈ లోకానికి వెలుగు ఉప్పైనప్పుడు మనమే తప్పులు చేసే వాళ్ళు చేయరా అండి? మనం అన్న తర్వాత వాళ్ళు అనరా? మనం ఎందుకు అనాలి, ఎందుకు అనిపించుకోవాలి? ఒకరు వాళ్ళే ముందుగా అన్నారు అనుకుందాం, వాళ్ళకు బైబిల్కి వెళ్ళి బుద్ధి చెప్తామండి. అరవై ఆరు పుస్తకాలు కలిగిన దేవుని వాక్యమైన ఖడ్గంతో ఎంత టోన్నైనా బుద్ధి చెప్తామండి. వాళ్ళు వందలు కాదు వెయ్యిల ప్రశ్నలు అడిగినా కానీ బైబిల్లోకి వెళ్ళి ఆన్సర్లు దేవుడు రాయించి పెట్టడం జరిగిందండి. ఈ బైబిల్ దాటేసి మనం బయటికి వెళ్ళకూడదండి. అది అందరికీ ప్రమాదం, అది అది మంచిది కాదండి. మొదటి పేతురు మూడో అధ్యాయం పదో వచనం చూడగలిగేది ఉంటే, జీవమును ప్రేమించి జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ఇది దేవుని యొక్క మనసు అండి.
దేవుడు ఏమని రాయించాడో మరొకసారి చూద్దామండి. జీవమును ప్రేమించాట, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునవలెను. ఇదే మాటలండి, ఇవే మాటలు. సామెతల గ్రంథం ముప్పై నాలుగు పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు కూడా సేమ్ ఇవే మాటలు రాయించి పెట్టడం జరిగింది. అంటే ఇది సామెతలు ఎప్పుడండి? దాదాపు క్రీస్తు పూర్వం తొమ్మిది వందలు. ఈ పేతురు ఎప్పుడండి? క్రీస్తు శకం వంద లోపల రాయించిన మాటలు. క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలప్పుడు రాయించిన మాటలు, క్రీస్తు శకం వంద లోపల రాయించిన మాటలు. ఎప్పుడు చెప్పినా దేవుడు అవే మాటలు చెప్తాడండి. ఇంకో వచనం చూడగలిగేదంటే మొదటి పేతురు మూడు పదమూడో వచనం చూడగలిగేదంటే మూడో అధ్యాయం పదమూడు, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? ఇది సాక్షాత్తు దేవుడు రాయించిన మాటలండి, నా సొంత మాటలు నేను చెప్పడం లేదు. బైబిల్లో ఉన్న మాటలు మీకు చూపించడం జరుగుతుంది. మళ్ళొకసారి చెప్తానండి, పేతురు మొదటి పేతురు మూడు పదమూడు, మీరు మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడేవాడు అని చెప్పి దేవుడే మనల్ని క్వశ్చన్ అడగడం జరుగుతుందండి. మనల్ని ప్రశ్నిస్తున్నాడు. మనం మంచి విషయాలు ఆసక్తి కలిగి ఉంటే, మంచి విషయాలు సమాజానికి బోధించేది ఉంటే, ఎవరిని గాయపరచకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన అరవై ఆరు పుస్తకాలు కలిగిన మన బైబిల్ గ్రంథాన్ని మనం ప్రకటించాలంటే మనకి ఎవరండి శత్రువులు? ఎవరు ఉండరండి. ఎవడైనా మన గ్రంథం గురించి, మన దేవుని గురించి, మన ప్రభు అయిన క్రీస్తు గురించి, మన తండ్రి అయిన యెహోవా గురించి, బైబిల్ గ్రంథం గురించి, మరియమ్మ తల్లి గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే ఆ గ్రంథంలోకి వెళ్ళే వాళ్ళను చెప్పుతో తన్నే మాటలు చూపిస్తామండి. ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్దాం. అది పక్కకు పెట్టి ఇతర గ్రంథాలను, ఇతర దేవుల గురించి మాట్లాడేది ఉంటే ఇలాంటి ప్రమాదాలు మనకు పొంచి ఉంటాయండి. జాగ్రత్తగా ఉండాలండి క్రైస్తవులందరూ. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి చూడగలిగేది ఉంటే, జీవ మరణములు నాలిక వశము. ఈ నాలిక లోపల ఏముందండి? జీవ మరణములాట నాలిక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురండి. మన మాట లోపల ఏమున్నదట? జీవం ఉన్నదట. మన మాట లోపలనే మన మరణం ఉన్నదని చెప్పి బైబిల్లో నాలిక గురించి అండి కొన్ని వందల వచనాలు చూపిస్తారు రెఫరెన్స్లతో సహా. ఇన్ని మాటలు తెలిసిన మనం సాక్షాత్తు ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు రాయించిన గ్రంథమైన బైబుల్లా ఉన్న మాటలు చెప్పడానికి బదులు మనకు బయటి మాటల గురించి మనకు అవసరం లేదండి. కొన్ని వందల వచనాలు నేను నాలుక గురించి ఇంకేం చెప్తున్నాడు? ఇదే సామెతలు పన్నెండు పద్దెనిమిది చూస్తే, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. ఎందుకండి ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ గారిని ఎందుకు చంపాలని మీ క్రైస్తవ సోదరులు అందరూ అనుకున్నట్టు అది హత్య అనుకుందాం, నేను కూడా నమ్ముచున్నా అది హత్యే. ఎందుకంత పగడుబందీగా ప్లాన్ వేసి అతన్ని వెంటాడి వెంటాడి చంపాల్సిన కారణం ఏంటిది? ఏంటిదంటే కత్తిపోటు వంటి మాటలు అతడు పలికడం జరిగిందండి. ఇతరులను గాయపరచడు, గాయపరచొద్దు మనం.
మృదువైన మాట ఏమున్నది? ఇదే సామెతలు పదిహేను ఒకటి, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, మృదువైన మాట నాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట నాట కోపమును రేపును. మనం నొప్పించేటట్టు మాట్లాడదండి క్రైస్తవులం. ఎవడైనా తప్పుగా మాట్లాడితే వాని వరకే మాట్లాడాలి. ఒకడు తప్పు చేసిండుగా అని చెప్పి టోటల్ వానికి సంబంధించిన వారు రెచ్చగొడుతున్నాడండి మనలను. రెచ్చగొడితే రెచ్చిపోయి వాళ్ళ గ్రంథాలను వాళ్ళ దేవుళ్ళను హర్ట్ చేస్తే హిందూ సోదరులు ప్రపంచం మొత్తంలో, మరి ముఖ్యంగా భారతదేశంలో వంద కోట్ల మంది హిందూ సోదరులనండి. ఎవడో ఒక్కడో లేకుంటే ఒక పది మంది ఇరవై మంది కుక్కలు బైబుల్ మీద మురిగి అవమానపరుస్తే మనం వంద కోట్ల మంది విశ్వసించే హిందూ గ్రంథాలను, హిందూ దేవులను అవమానపరచడం ఎంతవరకు న్యాయమో ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. అదేవిధంగా ముస్లింల కొందరు మూర్ఖులుంటే వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని ఎప్పుడైనా క్రీస్తు ప్రభుల వారిని, తండ్రి అయిన దేవుడు యెహోవా గురించి అవమానకరంగా మాట్లాడేది ఉంటే ఏదో ఒక పది మంది దుర్మార్గులు తప్పుగా మాట్లాడితే ప్రపంచం మొత్తంలో దాదాపు రెండు వందల కోట్ల మంది ముస్లింల మనోభావాలు గాయపరిచే విధంగా వాళ్ళ గ్రంథాలను, వాళ్ళ ప్రవక్తను, వాళ్ళ దేవుడు అల్లాను మనం అవమానపరచద్దండి. అసలే వాళ్ళ జోలికి వెళ్ళదు. మనం తప్పు చేసినా ఖచ్చితంగా తందామండి. ఈ దుర్మార్గులు ఏం చేస్తున్నారంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడి మనల్ని ఏం చేస్తున్నారంటే మనల్ని గాయపరుస్తున్నారండి. వాళ్ళు గాయపరిస్తే మనం రెచ్చిపోయి వాళ్ళ గ్రంథాల జోలికి ఎప్పుడు వెళ్ళొద్దండి. మనం వెళ్ళొద్దు. అనవసరంగా ఇటువంటి ప్రాణాపాయ స్థితిలోకి ప్రాణాలు పొడగొట్టుకోద్దండి. ఎవరు ఏ పాస్టర్ వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే మనకు భారత కాన్స్టిట్యూషన్ ఉంది. ఒకవేళ మనకు భారత రాజ్యాంగం న్యాయం చేయకపోతే పైన ఉన్నాడండి దేవుడు న్యాయాధిపతి. ఈ జిల్లా కోర్టు న్యాయం చేయకున్నా, హైకోర్టు న్యాయం చేయకున్నా, సుప్రీంకోర్టు న్యాయం చేయకున్నా, ఐక్యరాజ్య సమితిలో ఉన్న ఇంటర్నేషనల్ కోర్టులు న్యాయం చేయకున్నా పైనున్నాడండి మన దేవుని పేరే న్యాయాధిపతి. అతని పేరు యెహోవా, ఉన్నవాడు, ప్రేమాస్వరూపి, వెలుగై ఉన్నాడు, ఆత్మస్వరూపి. అతనికి అనేక పేర్లు ఉన్నాయండి, రూపం లేనివాడు. ఆ తండ్రి అయిన దేవుని చేతి నుంచి వెళ్ళి ఎవ్వడు కూడా తప్పించుకోలేడండి. ఆఫ్టర్ ఆల్ శరీరాన్ని చంపిన తర్వాత మరి ఏమీ చేయనీకి చేతగాని మనిషికి భయపడదంటాను దేవుడు. నాకు తెలిసైతే ఈరోజు ప్రవీణ్ పగడాల గారు దేవునికి అనుకూలంగా బ్రతికేది ఉంటే బ్రతికిండాలని నేను కోరుకుంటున్నానండి. ఒక్క విషయంలో పొరపాటు చేసిన తప్పించి ఆయన చాలా వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అని నేను ఆయన అనేక వీడియోలు చూస్తే నాకు అర్థమైందండి. అతడు ఖచ్చితంగా ఈరోజు పరదేశంలో అబ్రహాం దగ్గర ఉన్నాడని నేను నా మనస్ఫూర్తిగా నమ్ముచున్నానండి. అది దేవుని చిత్తం అండి. ఆయన పరదేశంలో ఉన్నాడా లేకుంటే పాతాళంలో ఉన్నాడా ఒక దేవునికి తప్పించి ఎవరికి తెలియదండి. నా యొక్క కోరిక అయితే ఆయన పరదేశంలో ఉండాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక వచనం చూడగలిగేది ఉంటే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం చూడగలిగేది ఉంటే, నాలుక అగ్నియే. నాలుక నాటానండి మంచిది కాదు, అగ్నియే. చిన్న అగ్ని అండి, చిన్న నిప్పు ఏం చేస్తుంది? విస్తారమైన అడవిని తగలబెడితే దీనిపైన వచనాలు ఉంటాయి.
చిన్న నిప్పాట కొన్ని వందల ఎకరాల అడవిని తలగబెడతాయండి. అదేవిధంగా నాలుక నాట ఏమంటున్నాడు? నాలుక అగ్ని, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శారీరానికి మాలిన్యము కలుగజేయును, ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. ఏం చేశాడండి? ప్రకృతి మొత్తం చక్రం లెక్క తిరుగుతుంది. భూమి తిరుగుతుంది, పక్కపడి గ్రహాలు తిరుగుతున్నాయి, చంద్రుడు, సూర్యుడు, కోటాను కోట్ల నక్షత్రాలు, టోటల్ విశ్వమే తిరుగుతుందండి. ఈ విశ్వచక్రానికి ఏం చేస్తాడు ఈ నాలుక? ఇది ప్రకృతి చక్రమునకు చిచ్చు పెడుతుంది. ఈ నాలుక చేయబట్టి ఏమవుతుందండి? భవిష్యత్తులో మొత్తం ఈ భూగ్రహమే లేకుండా అయిపోతుందండి మొత్తం. ఎందుకంటే భూగ్రహాన్ని కొన్ని వందల టైమ్స్ కాలబెట్టే అంత మారణాయుధాలు ప్రతి ఒక్క దేశం కలిగి ఉందండి. అంత ప్రదం ప్రమాదంగా ఉన్నారండి జనాలందరూ. అందుకేమంటున్నాడు? నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశారీరమునకు మాలిన్యము కలుగజేయును, ప్రకృతి చక్రమునకు చుచ్చుపెట్టును, అది నరకము చేత చుచ్చుపెట్టబడును. దానికి ఎక్కడి నుంచి వస్తుందండి పవర్ అంటే? పాతాళం నుంచి వస్తుందండి. క్రైస్తవులమండి, దేవుని గురించిన జ్ఞానం కలిగిన గ్రంథం బైబిల్ అండి. ఎందుకంటే ఆ దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు యెహోవా గురించి చెప్పడం కోసం రెండు వేల సంవత్సరాల క్రితం దేవుని యొద్ద సమానంగా ఉన్న తన కుమారుడు ఈ భూమి మీదకి రావడం జరిగిందండి. దేవుడు పంపిస్తే వచ్చినవాడు, ఆ దేవుని గురించి చెప్పినవాడు, ఆ దేవుని గురించి రాయించబడ్డ మాటలు కలిగిన ఏకైక గ్రంథం బైబిల్ అండి. బైబిల్ ఒక్కటే దేవుడు ఉన్నాడని నిరూపించగలుగుతుందండి. అదేవిధంగా దయ్యం యొక్క తంత్రాలన్నింటినీ చెప్పగలిగే ఏకైక గ్రంథం అండి. అపవాది క్రియలను లయపరచుటకేనండి తండ్రి దగ్గర నుంచి వెళ్ళి తన కుమారుడైన ప్రభు అయిన క్రీస్తు వారు భూమి మీదకి రావడం జరిగిందండి. మంచిది కాదండి నాలుక. ఈరోజు దేశాలకు దేశాలకు మధ్యలో యుద్ధాలు జరిగి కొన్ని లక్షల మంది ప్రాణాలు పోతున్నాయంటే కారణం అండి ఈ టంగు. మరి మన బోధకులమైన మనకే ఇది తెలియకుంటే ఈ లోకంలో అన్యులకే ఏ విధంగా తెలుస్తుందండి? సాక్షాత్తు దేవుని మాటలు కలిగిన బైబిలే మన దగ్గర ఉన్నాక ఈ నాలుగవ గురించి దేవుడు కొన్ని వందల వచనాలు రాయించిన తర్వాత కూడా మనం ఇష్టానుసారంగా అరవై ఆరు పుస్తకాలను దాటి మనం బయటికి వెళ్ళి ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నానండి. చూడగలిగేది ఉంటే మొదటి పేతురు ఐదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూడగలిగేది ఉంటే, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. ఎవరండి చింతించున్నారు? ఆయన తండ్రి అయిన దేవుడాట. మనందరి గురించి ఏం చేస్తున్నాడు? చింతించుచున్నాడు, బాధపడుచున్నాడు, రంజి పడుతున్నాడు. ఎందుకు దేవుడా మా మీద నీకు రంజి బాధ అంటే చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి, నిబ్బరమైన బుద్ధి గలవారై. ఏమంటున్నాడు? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది, మన శత్రువు అండి. మన అంటే ఒక క్రైస్తవులకు కాదండి, ఈ రోజున ఎనిమిది వందల కోట్ల మంది మనుషులందరికీ, ఎందుకంటే మనుషులందరూ దేవుని పిల్లలండి. ఎనిమిది వందల కోట్ల మంది మనుషులకు శత్రువు ఉన్నాడండి. వాడు మంచోడు కాడు. ఏమంటున్నాడు? మీ విరోధి అయిన అపవాది, అపవాది అన్న దయ్యమన్నా సాతానన్నా దురాత్మన్నా ఎన్నో పేర్లున్నాయి అందరికి. అపవాది అట గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడండి. వాడు మంచోడు కాదు. దేవుడు అందుకే మన అందరికీ జాగ్రత్తల కొరకు బైబిల్లో ఎన్నో ఉన్నతమైన మాటలు రాయించి పెట్టడం జరిగింది.
ఆ గ్రంథాన్ని దాటి మనం బయటికి వెళ్ళొద్దండి. వెళితే మనకే ప్రమాదం. అరవై ఆరు పుస్తకాల పరిధి నుండి మాట్లాడితేనే తండ్రి అయిన దేవుడు మనల్ని కాపాడతాడు కదండి. అది దాటేసి మనం వెళ్ళి ప్రమాదంలో చిక్కుకొని ప్రాణాలు పోతే ఎంతోమంది ఇప్పుడు మనం మన మనం చేసిన పొరపాటుకు దేవుణ్ణి అవమానపరుస్తున్నారండి దొంగలు. ఏమైండు కాపాడలే, మీ దేవుడు ఎక్కన్నాడు, ఈ స్వస్థతలు చేసే భక్తులందరూ ఎక్కన్నారు, ఆయనకు దెబ్బలు తగిలినా బాగు చేయాలి, సచ్చిండుగా బతికిండు అని చెప్పి ఎంతో హేళన చేస్తూ అవమానపరుస్తూ మాట్లాడుతున్నారండి దొంగలు. కాబట్టి ఎవరికి అవకాశం ఇవ్వకుండా మన గొప్పతనం, మన బైబుల్ గొప్పతనం మనం చెప్పుకోవాలని మమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే మొదటి యోహాను మూడు పన్నెండు చూడగలిగేది ఉంటే, మనము కయీను వంటి వారమై ఉండరాదు. మన మాట కయీను, కయీను ఎవరు అందరికీ తెలుసండి క్రైస్తవులకు. తన సొంత తమ్ముడైన హేబేలు చంపినవాడు. ఆదాము అవ్వల మొట్టమొదటి సంతానం, తల్లికి పుట్టిన మొట్టమొదటి సంతానం అండి కయీను. తన సొంత తమ్ముని చంపిన మర్డరిస్టానండి. ఆయన గురించి ఏమంటున్నా అంటే, మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు ఎందుకు చంపిండట? దుష్టుని సంబంధి అయి, అంటే దయ్యం పట్టిన వాడై తన సొంత సహోదరుని చంపెను. వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి క్రియలు నీతి గలవినై ఉండెను గనుకనే కదా. ఈ కయీను క్రియలాట ఎట్లున్నాయి? మంచిగా లేవండి. తన క్రియలాట ఏంది? తన క్రియలు చెడ్డవి, తన సహోదరుడైన హేబెలు యొక్క క్రియలు నీతి గలవునై యుండో యుండెను గనుకనే కదా అంటున్నాడండి. చంపింది కయీను, మరి దేవుడు దయ్యం పేరు ఎందుకు చెప్తున్నాడు అంటే దయ్యం వాడిని ప్రేరేపించిందండి. దయ్యం ఆవహించి కూర్చున్నది. ఒక విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. దేవుడు నివసించే స్థలం మానవ దేహం, దయ్యం నివసించే స్థలం కూడా మానవ దేహమేనండి. ఈ మనుషులందరినీ కబ్జా చేసి మనిషి లోపల కూర్చొని మనిషితోటే మందిరాలు, మనిషితోటే మసీదులు, మనిషితోటే చర్చిలు కట్టించి నిజమైన దేవాలయం లోపల దయ్యం కూర్చొని ఒకరినొకరు ఏం చెప్తున్నాడు? జనులాట ఒకరిని ఒకడు చంపుకొనున్నట్లు ప్రేరేపించే శక్తి ఉన్నది. అది మంచిది కాదండి. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నిబ్బరమైన బుద్ధి గలవారై మనం ఎట్లుండాలంటే జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. ఎందుకు? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడండి. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకొని ఈ లోకమందు ఎట్లుండాలట? పాము వలె వివేకముగా, పావురం వలె నిష్కపటంగా బ్రతకాలని చెప్పి దేవుడు మనల్ని కోరుకోవడం జరుగుతుందండి. దయచేసి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవ సోదరులకు, క్రైస్తవ బోధకులకు, అందరికి కాదండి, అందరికీ చెప్పేంత పెద్దోని కాదండి, నేను చాలా చిన్నోని. ఎవరైతే హిందూ సోదరుల జోలికి వెళ్తున్నారో, హిందూ గ్రంథాల జోలికి, హిందువుల దేవుళ్ళ జోలికి, అదేవిధంగా ముస్లిం గ్రంథాల జోలికి, ముస్లింల దేవులికి దేవుళ్ళ జోలికి వెళ్ళే ప్రతి ఒక్కరికి చెప్పే విషయం ఒకటేనండి. దయచేసి వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళొద్దండి. వెళ్ళలేదంటే ఇలాంటి ప్రమాదాలు ఇంకా మనం ముందు ముందు చాలా చూడాల్సి వస్తుందండి. అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అందుకే ప్రకటన గ్రంథంలో ఏమని చెప్తున్నాడు? ఈ గ్రంథం అందున్న ప్రవచన వాక్యాలతో ఏం చేయమంటున్నాడు? కలుపద్దు, తీయద్దు అని చెప్పి దేవుడు ఒక మనకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆయన మాటలను మీరిపోతే ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతాయండి. ఎవడైనా మన గ్రంథం జోలికి, మన దేవుని జోలికి వచ్చి అంటే ఒక్కొక్కరిని ఏం చేద్దామండి? చట్టపరంగా లేకుంటే వాక్యపరంగా ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్దాం, చట్టపరంగా వాళ్ళని ఖచ్చితంగా పని చేద్దాం. అంతే తప్పించి ఇతరుల జోలికి ఎవరు వెళ్ళొద్దని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి దేవుడు శాంతిని సమాధానాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ thank you very much.